మానవాళి విజయం సమష్టి బలంలోనే ఉందని ప్రధాని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించిన ప్రధాని ప్రస్తుతం ప్రపంచాన్ని పీడిస్తున్న సమస్యలు, పరిష్కారాల గురించి ప్రస్తావించారు. సుస్థిరాభివృద్ధి, మానవ సంక్షేమం, ఆహార, ఆరోగ్య భద్రతల ఆవశ్యకతను నొక్కి చెప్పారు. ప్రపంచ సంస్థల్లో సంస్కరణలు చేపట్టాల్సిన అవసరాన్ని వివరించారు.
మానవాళి విజయం యుద్ధక్షేత్రాల్లో లేదని, అది సమిష్టి బలంలోనే ఉందని ప్రధాని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీలో సమ్మిట్ ఆఫ్ the ఫ్యూచర్ను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగించారు. ప్రపంచ భవిష్యత్తుపై అంతర్జాతీయ సమాజం చర్చిస్తున్న వేళ మానవ కేంద్రంగా విధానాల రూపకల్పనకు ప్రాధాన్యమివ్వాలని చెప్పారు. సుస్థిరాభివృద్ధికి ప్రాధాన్యమిస్తూనే మానవ సంక్షేమం, ఆహారం, ఆరోగ్య భద్రతపై దృష్టి సారించాలన్నారు. ప్రపంచ శాంతి, అభివృద్ధికి గాను అంతర్జాతీయ సంస్థల్లో సంస్కరణలు అమలు చేయాల్సిన అవసరముందని ప్రధాని మోదీ పునరుద్ఘాటించారు.
Friends, success of humanity lies in our collective strength, not in the battlefield. और वैश्विक शांति एवं विकास के लिए ग्लोबल संस्थाओं में रिफॉर्म्स आवश्यक है। Reform is the key to relevance. African Union को नई दिल्ली समिट में G20 की स्थायी सदस्यता इसी दिशा में एक महत्वपूर्ण कदम था।
కొత్త సవాళ్ల నుంచి బయటపడేందుకు ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చేలా తగిన ప్రయత్నాలు జరగాలని ప్రధాని మోదీ సూచించారు. డిజిటల్ మౌలిక సదుపాయాలు అడ్డంకిగా కాకుండా వారధిలా ఉపయోగపడాలని, సాంకేతికత వినియోగంలో ప్రపంచ స్థాయిలో సంతులన నియంత్రణ ఉండాలన్నారు. ఒకే భూమి, ఒకే కుటుంబం, ఒకే భవిత అనే నినాదానికి భారత్ కట్టుబడి ఉందని ప్రధాని తెలిపారు. యావత్ మానవాళి హక్కుల పరిరక్షణకు, ప్రపంచ సుసంపన్నతకు మనస, వాచ, కర్మనా పనిచేయడాన్ని భారత్ కొనసాగిస్తుందని ప్రధాని మోదీ చెప్పారు.
एक तरफ आतंकवाद जैसा बड़ा खतरा है तो दूसरी तरफ साइबर, मैरीटाइम, स्पेस जैसे अनेक संघर्ष के नए नए मैदान भी बन रहे हैं। इन सभी विषयों पर मैं जोर देकर कहूंगा कि global action must match global ambition.
సుస్థిరాభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తూనే మానవ సంక్షేమం, ఆరోగ్య భద్రత కల్పించాల్సిన అవసరాన్ని ప్రధాని మోదీ గుర్తు చేశారు. 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటకు తెచ్చి తద్వారా సుస్థిరాభివృద్ధి సాధించొచ్చని నిరూపించామన్నారు. ఈ విజయ అనుభవాల్ని గ్లోబల్ సౌత్తో పంచుకునేందుకు భారత్ సిద్ధంగా ఉందని ప్రధాని మోదీ తెలిపారు.